Prakash Raj on Spirit movie. Prabhas హీరోగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో రూపొందుతున్న యాక్షన్ థ్రిల్లర్ స్పిరిట్. ఇందులో తృప్తి దిమ్రి హీరోయిన్ గా నటిస్తుండగా ప్రకాష్ రాజ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ప్రకాష్ రాజ్ నటించడం లేదా, డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో విభేదాలు వచ్చాయా అంటూ గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. వీటన్నింటికీ ఒకే ఒక్క పోస్ట్తో ప్రకాష్ రాజ్ క్లారిటీ ఇచ్చారు. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా స్పిరిట్. ఇందులో తృప్తి దిమ్రి హీరోయిన్ గా నటిస్తుండగా వివేక్ ఒబెరాయ్, సీనియర్ నటి కాంచన, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇటీవలే ఈ మూవీ రెగ్యులర్ షూట్ ప్రారంభమైంది. ప్రస్తుతం హైదరాబాద్లో చిత్రీకరణ జరుగుతోంది. అయితే ఉన్నట్టుండి ఈ సినిమా నుంచి ప్రకాష్ రాజ్ను తప్పించారనే ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై తాజాగా ప్రకాష్ రాజ్ స్పందించారు. గతేడాది ప్రభాస్ బర్త్డే స్పెషల్గా రిలీజ్ చేసిన స్పిరిట్ వన్ బ్యాడ్ హ్యాబిట్ వీడియోతో ప్రకాష్ రాజ్ ఈ సినిమాలో నటిస్తున్నారనే విషయాన్ని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. కాప్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో ప్రభాస్ ఒక పోలీసాఫీసర్గా, ఆయన పైఅధికారిగా ప్రకాష్ రాజ్ కనిపించనున్నారనే విషయానికి ఆడియో టీజర్తో క్లారిటీ వచ్చేసింది. ప్రకాష్ రాజ్ వాయిస్తో ప్రభాస్ పాత్రని పరిచయం చేసిన తీరు అభిమానులను ఆకట్టుకుంది. అయితే సందీప్ రెడ్డితో ఏర్పడిన క్రియేటివ్ డిఫరెన్సెస్ కారణంగా ప్రభాస్ ఈ ప్రాజెక్ట్ నుంచి బయటకు వెళ్లాల్సి వచ్చిందని ఊహాగానాలు వినిపించాయి. స్పిరిట్ షూటింగ్లో భాగంగా ఒక కీలకమైన సన్నివేశం విషయంలో ప్రకాష్ రాజ్, సందీప్ రెడ్డి వంగా మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిందని గత 2 రోజులుగా రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు ప్రస్తుత పాలిటిక్స్ విషయంలో ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగిందని, ఇంకోవైపు షూటింగుకి ఆలస్యంగా వస్తుండటంతో ప్రొడక్షన్ టీం అసంతృప్తి వ్యక్తం చేసిందని, ఇలా రకరకాల పుకార్లు పుట్టుకొచ్చాయి. వీటిపై ప్రకాష్ రాజ్ స్పందిస్తూ అవన్నీ అవాస్తవాలని క్లారిటీ ఇచ్చారు. రూమర్స్ సృష్టించే వారిపై తనదైన శైలిలో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. స్పిరిట్ సినిమాపై విషపూరితమైన ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్న పెడ్లర్స్ అందరికీ చెబుతున్నా, ఈ సినిమాకు సంబంధించి నేను నటించే సన్నివేశాల షూటింగ్ ఇంకా ప్రారంభించలేదు. కానీ మీరు వాట్సాప్ ఫ్యాక్టరీలో ఊహాజనిత కథనాలు అల్లేస్తున్నారు. ఇప్పటికైనా నిద్ర లేచి ఎవరి జీవితాన్ని వాళ్లు గడపండి అని ప్రకాష్ రాజ్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దానికి నవ్వుతున్న ఎమోజీలను జత చేస్తూ జస్ట్ ఆస్కింగ్ అనే హ్యాష్ట్యాగ్ జోడించారు. దీంతో ప్రకాష్ రాజ్ను ఈ సినిమా నుంచి తప్పించారనే వార్తలకు చెక్ పడినట్లయింది. స్పిరిట్ చిత్రాన్ని టీసిరీస్, భద్రకాళి పిక్చర్స్ బ్యానర్స్ పై భూషణ్ కుమార్, కృషన్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగా సంయుక్తంగా నిర్మిస్తున్నారు. 2027 మార్చి 5వ తేదీన ప్రపంచవ్యాప్తంగా 9 భాషల్లో ఈ సినిమా విడుదల.